హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చి కేవలం రోజుకి ఒక 208 రూపాయలతో మనం గనక ఇలా ప్లాన్ చేసుకుని సేవ్ చేసాము అంటే దగ్గర దగ్గర 15 ఇయర్స్లో 35 ల్యాక్స్ మన ఆడబిడ్డ పెళ్లి కోసము లేదా పై చదువుల కోసము తన భవిష్యత్తు భరోసా కోసము మనం దాచిపెట్టి అందించిన వాళ్ళం అవుతాము. ఇప్పుడు రోజుకి ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత ఎర్న్ చేస్తున్నారనమాట. సేవింగ్స్ ప్లాన్ చేసుకుంటున్నారు, రకరకాల సేవింగ్స్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి సేవింగ్ మనకి యూజ్ అవుతుంటే మాత్రం యూటిలైజ్ చేసుకోవడానికి అస్సలు వెనకాడద్దు. Number of saving ideas plans నా ఛానల్లో ఉన్నాయి. ఇంకా గోల్డ్ సేవింగ్ రిలేటెడ్ కూడా ఉన్నాయన్నమాట. ఇవాళ సేవింగ్ వచ్చి ఆడపిల్లల కోసమే చెప్తున్నాను. ఎందుకంటే మనం బంగారం కొంటా ఉంటాం, ఆడపిల్లల కోసం అంటాం, మగపిల్లల కోసం అంటాం, మన అవసరాల కోసం, ఒక ఆస్తి కోసం అలా అంటాం. మనం ఏ వస్తువులు కొన్నా, ఈవెన్ బంగారం కొన్నా, ఫ్లాటు, స్థలము, పొలం కొన్నామనుకోండి, మధ్యలో తీసి మనకి ఏదైనా అవసరం వచ్చినా లేదంటే ఇన్ కేస్ మనకి ఇంకేదైనా కొనాలని ఇచ్చినా మైండ్ మార్చేసుకొని కొనేసి దాన్ని మార్చేసేయగలుగుతాం. కానీ నేను చెప్పినటువంటి ప్లాన్లో ఒక్క ఆడపిల్లల కోసము లేదా ఆడబిడ్డ కోసము అని మనం ప్లాన్ చేసినప్పుడు ఆ యొక్క బిడ్డ భవిష్యత్తు కోసమే ఆ బిడ్డ మాత్రమే డ్రా చేసుకొని ఖర్చు పెట్టుకోగలదు. ఎంత వేయగలుగుతావు, ఎంత పెడతావు, 208 వేస్తావా, రోజుకు 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు ఎంత పొదుపు చేసినా కూడా ఆ బిడ్డ భవిష్యత్తు భరోసా కోసమే పనికొచ్చేటువంటి the best scheme అంటాను. Is nothing but Sukanya Samriddhi Yojana అండి. సుకన్య సమృద్ధి యోజన రకరకాల చెప్పుంటారు కదా, ఇదేంది ఇలా చెప్తున్నారు అంటే నేను ఒక క్లారిటీ లెక్క కోసము మీకు ఒక అవగాహన కోసం కొంచెము క్లియర్గా వివరిద్దామని చెప్తా ఉన్నాను. మనం రకరకాల సేవింగ్స్ ప్లాన్స్ చేస్తూ ఉంటాం అనమాట. ఇది కొంచెం లాంగ్ డ్యూరేషన్ ఉంటుంది. కాకపోతే ఇందులో కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఉందండో. కాంపౌండింగ్ అంటే ఏముంది, వడ్డీ అసలు కలుపుతారు అంతే కదా. లేదు లేదు, ఇందులో వడ్డీ సంవత్సరానికి ఒక్కసారే కలుపుతారు. ఆ కలిపేటువంటి వడ్డీని మనం ఎంతైతే అసలు కట్టుంటామో దానికి వడ్డీ యాడ్ చేసి రెండు కలిపి అసలు వడ్డీని కలిపి అసలు కింద లెక్కించి దీనికి ఎవ్రీ ఇయరు వడ్డీ కలుపుతా వస్తారనమాట. సో దీన్ని కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటాం. ఈ విధంగా మనం పెట్టేటువంటి పెట్టుబడి నేను ఒక 208 రూపాయలు రోజుకు చెప్పా. డైలీ 208 రూపాయలు అయితే నెలకి 6,250 రూపాయలు. నెలకి 6,250 రూపాయలు లెక్కన 15 సంవత్సరాలు కనుక మనం సేవ్ చేస్తూ వచ్చాము అనుకోండి, ఇందులో 35 lakhs, more than 35 lakhs మన ఆడబిడ్డకు వచ్చేదానికి 100 కాదండి 1000% పక్కా లెక్కలతో నేను ఇస్తాను క్యాలిక్యులేషను. ఇది గవర్నమెంట్ సెక్యూరిటీ ఉండేటువంటి సేవింగ్ ప్లాను, అది ఆడపిల్లల కోసమే.
మన ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉన్నా, ఇద్దరు ఆడబిడ్డలున్నా, ముగ్గురు ఆడబిడ్డలున్నా ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో మన ఇండియన్స్ ఎవరైనా కూడా ఈ స్కీమ్లో కట్టుకోవచ్చు అనమాట. ఈ ఎంప్లాయీసా అన్ఎంప్లాయీసా దీంతో సంబంధమే లేదు. మన ప్రతి ఆడబిడ్డకి అది సెంట్రల్ గవర్నమెంట్ సెక్యూరిటీ ఉండేటువంటి సేవింగ్ ప్లాను. ఇందులో హయ్యర్ మోస్ట్ రిటర్న్స్ ఇంట్రెస్ట్ 8.2% ఇస్తా అన్నారు. ప్రతి ఇయరు నీ యొక్క ఇంట్రెస్ట్ని అసలు కలిపి కాంపౌండ్ చేసి ఆ ఇంట్రెస్ట్ అసలుకి కలిపి వడ్డీ లెక్కించి నెక్స్ట్ ఇయర్ యాడ్ చేస్తారు. కాబట్టి దీంట్లో చాలా అమౌంట్ బాగా పెరుగుద్ది అనమాట. ఇలా అయితే మేము ఎలా కట్టగలుగుతాము, ఈ ప్రాసెస్ ఏంటి అంటే దీని గురించి తెలియని వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడే పుట్టిన ఆడబిడ్డ దగ్గర నుంచి ఆ బిడ్డకి బర్త్ సర్టిఫికేట్ వచ్చేసి ఉంటే చాలండి, మన యొక్క సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా అంటే కొంచెం క్లియర్గా చెప్పేస్తాను. సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ అనేది తల్లి ఆధార్ కార్డు, బిడ్డ బర్త్ సర్టిఫికేట్ లింకప్ చేసి మన దగ్గరలో ఉండేటువంటి పోస్ట్ ఆఫీస్ కావచ్చు, బ్యాంకులు కావచ్చు, ఎక్కడైనా గవర్నమెంట్ సెక్టార్లు కానీ బ్యాంకింగ్ సెక్టార్లు కానీ ఈ యొక్క సుకన్య సమృద్ధి అకౌంట్ని మనం ఓపెన్ చేసుకోవచ్చు. మనం ఎక్కడెక్కడికి వెళ్ళినా మన యొక్క అకౌంట్ని ఆ ఉండే ప్లేస్ నుంచి మనము ప్రతి నెల వేసుకోవడం కానీ, అంటే రెగ్యులర్గా కట్టాల్సిన అవసరం లేదండి. సంవత్సరానికి ఒక్కసారైనా కట్టచ్చు, లేదా నెల నెలనా కట్టుకోవచ్చు, 6 నెలలకు ఒకసారి కట్టచ్చు, లేదా నెలకు 10 సార్లైనా వేసుకోవచ్చు. దీనికి లిమిట్ అంటూ స్టార్టింగ్ ఒక 250 రూపాయల నుంచి ఎండ్ ఆఫ్ the ఇయర్కి 1,55,000 వరకు మనం కట్టచ్చు అనమాట. సో మనకి ఎంత స్తోమత ఉంటే అంత కట్టుకోవచ్చు. ఈ సంవత్సరం నా దగ్గర 1,55,000 ఉంది, నేను కట్టేశాను. నెక్స్ట్ ఇయర్ అంత అమౌంట్ లేదు, దీనికి ఎలా అనేసి నన్ను ఆలోచించక్కర్లేదు. మన దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత అయితే మనం ఈ యొక్క సుకన్య సమృద్ధి యోజన అకౌంట్లో వేసుకోవచ్చు. ఈ అకౌంట్లో మనకి ఇంతే కట్టాలా, ఇంత కట్టకూడదు అని అయితే లేదు. మినిమం 250 నుంచి మాక్సిమం 1,55,000 వరకు సంవత్సరానికి ఒకసారి వేయచ్చు. ఒక్కసారే కట్టాలనా, మాటి మాటికి కట్టకూడదా అని డౌట్లు వస్తాయి కదా, అట్లంతా ఏం లేదు. నేను చెప్పినట్లు మీరు నెలకు ఒక్కసారైనా కట్టుకోవచ్చు, నెలకు 10 సార్లైనా కట్టుకోవచ్చు. లేదు నేను నెల నెల కట్టుకోగలుగుతానంటే నెల నెల, నేను ఇప్పుడు మీకు ప్లాన్ చెప్పాను కదా, రోజుకు 208 రూపాయలు లెక్కన పెట్టుకొని ఒక నెలకు ఒకసారి కట్టుకోవడం కానీ, లేదా 3 నెలలకు ఒకసారి కట్టుకోవడం కానీ, 6 నెలలకు ఒకసారి కట్టుకోవడం కానీ, లేదా సంవత్సరానికి ఒకసారి కట్టుకోవడం కానీ మనకి ఇష్టం వచ్చినప్పుడు మనం వేసుకోవచ్చు. మోస్ట్ ఆఫ్ the time ఏప్రిల్లో అకాడమిక్ ఇయర్ 5 లోపల కనుక మనం 1,55,000 కానీ కట్టేసాము అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక 5,000 10,000 కట్టినా కూడా ఆ ఇయరే అసలు వడ్డీలో ఈ అమౌంట్ కూడా జమ అయిపోయేసి దానికి కూడా వడ్డీ వస్తుందంట. ఇదొక ట్రిక్ అనమాట తెలియని వాళ్ళకి. కొంచెం కడతానే ఉంటాం. నేనైతే నెల నెల కడతానండి. అంటే నేను సంపాదించిన దాంట్లో కొంత కొంత పోగేసి మా పాపకు కడతాను అనమాట. అలా కట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బెస్ట్ టిప్పు. లేదు మాకు పొలంలోంచి డబ్బులు వస్తుంది, లేదా కారు డబ్బులు వస్తుంది, లేదా బిజినెస్లో మేము పెట్టుబడి పెడితే మాకు 6 నెలలకు 3 నెలలకు అట్లా ఆదాయం వస్తుంది అనుకునే వాళ్ళు కూడా ఇలా 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, లేదా సంవత్సరానికి ఒకసారి కూడా కట్టుకోవచ్చు అనమాట.
ఎంతన్నా కట్టచ్చండి. నేను చెప్పాను కదా, మినిమం 250 రూపాయల నుంచి కట్టచ్చు, మ్యాక్సిమం ఎంత ఉంటే అంత వేసుకోవచ్చు అనమాట. కాకపోతే నేను చెప్పినట్లు కనుక మీరు కట్టగలిగితే మీకు 35 లక్షలు వస్తుంది. ఇంకా ఎక్కువ కట్టగలిగినాము అంటే దాపు దాపు దగ్గర దగ్గర 70-80 లక్షలు మన ఆడబిడ్డకి మనం ఏ విధమైన పెట్టుబడి పెట్టకుండా ఆడేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆడబిడ్డకి చదువు ఇంపార్టెంటే, నగలు ఇంపార్టెంటే, నెక్స్ట్ వాళ్ళ భవిష్యత్తు భరోసా కోసము, వాళ్ళ భవిష్యత్తు సెక్యూర్గా ఉండడం కోసం అనేసి మనం వేసేటువంటి ఈ అమౌంట్ ఓన్లీ ఆడపిల్ల మాత్రమే ఈ యొక్క అకౌంట్ని 18 ఇయర్స్ తర్వాత తను సొంతంగా తను మేనేజ్ చేయగలుగుతుంది. డబ్బులు కావాలన్నా 18 ఇయర్స్ తర్వాత వాళ్ళ half of the amount draw చేసుకోవచ్చు అనమాట. 21 ఇయర్స్కి తన అకౌంట్లో డబ్బులు తను డ్రా చేసుకోవటము, లేదా ఇంకొక స్కీమ్లో పెట్టుకోవడము, లేదా దాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ కింద వేసుకొని వచ్చేటువంటి ఇంట్రెస్ట్ని కానీ తన లైఫ్ లీడింగ్కి వాడుకోవచ్చు అనమాట. అంటే మనము ఇప్పుడుండే సిచ్యువేషన్లో ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు అనమాట. ఒక ఆడబిడ్డ కోసం మనం వేసి పెట్టేసాము అనుకోండి, ఆ 35 లక్షలనే తను ఎత్తుపోయి ఫిక్స్డ్ వేసుకున్నా కూడా తక్కువ తక్కువ నెలకి 20,000 రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుందండి. తను ఒక ఉద్యోగం చేసినట్టా కాదా? సో మనం ఇలాంటి ఆలోచనలు చేయకుండా ఈరోజు ఒక గోల్డ్ కొన్నాము, దాన్ని తీసుకెళ్ళి ఇంకో దగ్గర పెట్టేసి ఏదో స్థలం కొంటము, పొలం కొంటము, అన్నీ అంటే క్లమ్జింగ్గా చేసేసి ఇప్పుడు అంటే ఉంటాయి కానీ ఎక్కడ బ్యాంకులో ఉండడం కానీ, లేదా స్థలం ఉంటుంది దాన్ని ఏం చేసుకోలేము, దాంట్లో డబ్బు రాదు. అట్లా కాకుండా మనం ఎన్ని రకాల బిజినెస్లు ఎన్ని విధాలుగా చేసుకున్నా కూడా ఒక్క ఆడబిడ్డ తనకి తను మెయింటైన్ చేసుకునేది నెలకు ఒక్కసారి తన అకౌంట్లో పోయి డ్రా చేసుకొచ్చి తన డబ్బులు తీసుకునేటట్టు మనం కనుక ఏర్పాటు చేసాము అంటే మన ఆడబిడ్డకి ఎటువంటి డోకా లేదండి. ఎక్కడిచ్చి పెళ్ళిళ్ళు చేసినా, లేదా ఏ ఉద్యోగాలు చేసినా, లేదా ఏ చదువులు చదువుకోవాలన్నా వాళ్ళకి నచ్చినట్టు నెలకు ఒక 20, 25,000 అంటే మనం కట్టేటువంటి డబ్బులను పట్టించి ఒక 5,000 వచ్చినా కూడా అది ధైర్యమే కదండి. ఒక 5,000 ఉన్నా ఏ పీజీలో వెళ్ళి తను చదువుకుంటుంది, ఏ స్కాలర్షిప్ కింద చదువుకోవాలన్నా తనకు ఒక భరోసా అనమాట. మనం ఇవ్వచ్చు, ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఎటువంటి పరిస్థితులైనా బిడ్డకి ఎగ్జాక్ట్గా 15 ఇయర్స్ అంటే వాళ్ళు 18 ఇయర్స్ తర్వాత మనం ఒక లైఫ్ని ప్లాన్ చేసి ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇలా కనుక ప్లాన్ చేసుకున్నాము అంటే ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు ఉన్నంత వరకు అంటే ఆ అమౌంట్ని ఫిక్స్డ్ పెట్టుకోవచ్చు, లేదంటే పై చదువుల కోసం వాడుకోవచ్చు, లేదంటే తన పెళ్లి తర్వాత తనకు నచ్చినట్టు తన లైఫ్ లీడ్ చేసుకోవడానికి ఒక ఐడియా ఉంటుంది కదా, తను ఫిక్స్డ్ వేసుకోవాలనో లేదంటే ఇంకేదైనా బిజినెస్ ప్లాన్ చేసుకోవాలన్నా మనం ఒక పెట్టుబడిని వాళ్ళకి అందించిన వాళ్ళం అవుతాం. ఇది బాగుండే వాళ్ళే కదా చేయగలుగుతారు, నేనేం చేయగలుగుతానని మీరు ఆలోచించొద్దు. లోవర్ మిడిల్ క్లాస్ కావచ్చు, పూర్ కావచ్చు, ఎటువంటి కండిషన్లో ఉన్నా కూడా నెలకి మనం ఒక 6,250 చెప్పాను కదా, 3,000 కడదాం, లేదా 1,500 కట్టినా కూడా ఎంత తక్కువైనా 10 లక్షలు తక్కువ రాదండి. ఆల్మోస్ట్ ఆల్ ఓవరాల్గా మనం ఒక 15 సంవత్సరాలకి మన చేతుల్లోంచి ఒక 3 లక్షలు కట్టినా దానికి రెండింతలు అయ్యో 9-10 లక్షల డబ్బులు పాపకు వస్తుందన్నమాట. సో మనం ఒక 10 లక్షలు ఆడేసి పెట్టినా 10 లక్షలు తీసుకెళ్ళి తను ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకున్నా తక్కువలో తక్కువ 7,000 దాకా నిలబెడితే తనకి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. సో ఆ ఇంట్రెస్ట్ డబ్బులు మనమైతే ఎక్కడ పోయి తీసుకురాక్కర్లేదు కదా, నిలబెడితే టెన్షన్గా తన అకౌంట్లో పడిపోతుంది అనమాట. అందుకోసమని ఈ ప్లాన్ని మనము ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఇంకొక వెసులుబాటు ఏంటి అంటే, మాకు నెల నెల ఇన్కమ్స్ రావు, ఏ 6 నెలలకు సంవత్సరానికో ఇన్కమ్ వస్తుంది, లేదా 2 ఏళ్ళకి ఒకసారి ఆదాయం వస్తుంది, లేదా నా దగ్గర ఆదాయం వచ్చినప్పుడే నేను వేయగలుగుతాను అనుకున్నారా, అలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే మీరు చేయాల్సిన చిన్న పని ఏంటంటే, సంవత్సరానికి ఒక్కసారి ఒక 250 రూపాయలు తన పేరు మీద అకౌంట్ ఉంటుంది కదా, సుకన్య సమృద్ధి యోజన అకౌంట్లో ఆ యొక్క అకౌంట్ బ్లాక్ అవ్వకుండా 250 రూపాయలు వేసుకోవచ్చు. లేదు ఇన్ కేస్ నేను 2 ఏళ్ళు కట్టలేకపోయాను అనుకున్న నామినల్ దాన్ని ఏమంటారు ఫైన్ అంటారండి, ఓ 15 100 లోపల కూడా ఉంటుంది, 1-2 రూపాయలు కూడా కట్టించుకుంటారు అనమాట. ఆ ఫైన్తో మనం తిరిగి మళ్ళీ ఆ అకౌంట్ని రీస్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఎంత డబ్బులున్నా కట్టచ్చు, మనకి నచ్చినప్పుడు కట్టుకోవచ్చు. పర్టికులర్గా ఇలాంటి టైంలోనే కట్టాలి ఇలా కట్టాలని లేదు. ఉండింది అనుకోండి ఒకేసారిగా 1,55,000 వరకు, అది టాక్స్ డిడక్షన్ 80C కింద మనకి ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా వస్తాయి. కాబట్టి
ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులు ఖచ్చితంగా వాళ్ళకి పెట్టేటువంటి చాలా రకాల సేవింగ్స్లో ఇదొక కంపల్సరీ ప్లాన్గా తీసుకొని ఆడబిడ్డ పుట్టిందే ssa స్కీమ్ అయితే ఒకటి తీసేసుకోవడం the best అంటానండి నేను. ఎందుకోసమంటే మనం రకరకాల సేవింగ్స్ చేస్తుంటాం. మన లైఫ్లో ఉండేటువంటి ఒడిదుడుకులకి, ఎదురు దెబ్బలకి ఆ టైంలో మనకి అందుబాటులో ఉండేటువంటి ఏ సేవింగ్ అయినా మనము రీయూస్ చేసేసుకోగలుగుతాం అనమాట. ఒక్క సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ మాత్రం మనం ఎంత డబ్బులు వేసినా మధ్యలో మనం విత్డ్రా చేసుకునేదానికి అవ్వదు. ఆ బిడ్డకి 18 ఇయర్స్ తర్వాతే తనకి దాని మీద హక్కులంతా వచ్చి తను స్వతంత్రంగా నడుపుకోగలిగినటువంటి ఏకైక అమౌంటు, ఏకైక అకౌంట్. కాబట్టి ఆడపిల్లల భవిష్యత్తు భరోసాకి ఇదొక బ్రహ్మాండమైన స్కీమ్ అంటాను నేను. ఎందుకోసమంటే మరి ప్రతి తల్లిదండ్రికి ఉంటుంది, బిడ్డకి అంతో ఇంతో దాచిపెట్టాలా, సేవ్ చేయాలా, గోల్డ్ కొనాలా, పొలాలు స్థలాలు ఏవో ఒకటి కొనిపెట్టాలా అని. కానీ కొన్నిసార్లు ఎదురు దెబ్బలు తగిలినప్పుడు మనము అనుకోకుండా వాటినంతా పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఈ ఒక్క ssa మాత్రం ఎంత ఒడిదుడుకులు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా కంప్లీట్గా ఆడబిడ్డ భవిష్యత్తు భరోసాకు మాత్రమే ఇది యాడ్ చేయబడుతుంది. కాబట్టి the best scheme అంటాను. దాంతోపాటుగా ఈ స్కీమ్లో ఉన్నటువంటి బెనిఫిట్ ఏంటి అంటే ప్రతి సంవత్సరానికి ఒక్కసారి ఇంట్రెస్ట్ వేస్తారు. ఆ వేసినటువంటి ఇంట్రెస్ట్ని నెక్స్ట్ ఇయర్కంతా అసలు ప్లస్ ఇంట్రెస్ట్ రెండు కలిపి యాడ్ చేసి దానికి మళ్ళీ ఇంట్రెస్ట్ కౌంట్ చేస్తారనమాట. దాన్నే కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటారు. నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. సో మనకి ఎవ్రీ ఇయర్ ఏప్రిల్లో ఇంట్రెస్ట్ అయితే యాడ్ అవుతుందన్నమాట. నెల నెల ఎంత కడుతున్నా 14,000 చిల్లర ఇంట్రెస్ట్ని అసల్లో కలిపేశారు. అంటే 1,89,000కి 14,000 కలిపితే 2,04,000. అంత క్లియర్గా ఉందో లేదో కానీ నెక్స్ట్ ఆఫ్ the అంటే మరుసటి నెల నుంచి టోటల్ ఆ అమౌంట్కి అయితే వడ్డీని లెక్కించారనమాట. సో ఇది క్లియర్ ప్లాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.